హాయ్ అండి అందరికీ. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను బీన్స్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. బీన్స్ని అయితే చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక చిప్ప కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరి సగమేమో తురుముకున్నాను, సగమేమో చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని అందులో ఐదు పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని బరక బరక పట్టుకోవాలి, పేస్ట్ లాగా వద్దు. ఇంకా పక్కన బాండి అయితే స్టవ్ మీద పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు అన్నీ వేసుకుంటున్నాను. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, లాస్ట్కి పసుపు వేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత బీన్స్ అయితే వేసుకున్నాను. దాంట్లో సాల్ట్, మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా కొబ్బరి పేస్ట్, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసి కలిపి మూత అయితే పెట్టాను. సిమ్లో పెట్టుకోవాలి. వాటర్ అంతా ఇనిగిపోయాయి. లాస్ట్కి కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది వేసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి కూడా పచ్చి వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. బీన్స్ కర్రీ అయితే రెడీ.